నమస్కారం. ఫోన్ ట్యాపింగ్ రాజకీయాల చుట్టూ తెలంగాణ రాజకీయం జరుగుతున్నది. అసలు ఫోన్ ట్యాపింగ్ ఏంది, లీగలా ఇల్లీగలా, దేన్ని ఇల్లీగల్ అంటాం, దేన్ని లీగల్ అంటాం, మనం అర్థం చేసుకోవాలి. భారతదేశమే కదా, ప్రపంచవ్యాప్తంగా ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా, ఇవాళే కాదు ఏ రాజ్యం పాలనలో ఉన్నా, రామరాజ్యం అంటే మనకు పర్యాయపదంగా మన రామరాజ్యం అంటే ఆదర్శవంతమైన పాలన అంటాం కదా మనం, ఆదర్శ పురుషుడు రాముడు అంటాం. అటువంటి రామరాజ్యంలో ఉండు అన్న ఇవాళ ఆధునిక ప్రపంచంలో కూడా రామరాజ్యం అంటే ఒక మంచి భావన ఉంది. అటువంటి రాజ్యంలో కూడా గూఢచర్యం ఉన్నది, దాన్ని అర్థం చేసుకోవాలి. ఒకనాడు రాముడు పట్టాభిషేకం తర్వాత ఆనందంగా పరిపాలిస్తున్న కాలంలో గూఢాచారులు తిరుగుతూ తిరుగుతూ ఒక వీధికి వెళితే ఒక చాకలి ఆయన తన భార్యను కొడుతూ ఆయన ఏమంటాడంటే, నేను రాముని అంటే తను మంచోని కాదు, రాముడు పరాయ పంచన ఉన్న సంవత్సరాలు సంవత్సరం ఉన్న సీతను తెచ్చుకొని ఏలుకుంటున్నాడు, నేను అట్లా ఏలుకోను అని చెప్పి భార్యను హింసిస్తూ ఆ మాటలు అంటాడు. దాన్ని రాముడికి తీసుకొచ్చి వాళ్ళు విన్నవిస్తారు. అప్పుడు రాముడు ప్రజాభిప్రాయం అని విడిచిపెడతాడు. అది కరెక్టా కాదు తర్వాత సంగతి, గూఢచర్యమే కదా అది కూడా. అట్లానే ఇవాళ గూఢచర్యానికి ఆధునిక ప్రపంచంలో ఏమంటున్నారంటే ఫోన్ ట్యాపింగ్ కూడా వాడుకుంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ ఒకటి ఇల్లీగల్ అంటేనేమో ఫలానా రామ్మోహన్ రావు ఫోన్ నెంబరు లేకుంటే ఫలానా వారి ఫోన్ నెంబరు మేము ట్యాప్ చేస్తాం, ఆయన సంఘ విద్రోహి లేకుంటే తీవ్రవాది లేకపోతే ఇంకేదో అని చెప్పి ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి హోంశాఖ ఉత్తరం రాసి హోంశాఖ ద్వారా ఫలానా రామ్మోహన్ రావు ఫోన్ నెంబర్ని మేము ట్యాప్ చేయడానికి అనుమతి ఇవ్వండి అని రాస్తే వాళ్ళు అనుమతిస్తే చేసేది లీగల్. మత తీవ్రవాదులు కావచ్చు, వామపక్ష తీవ్రవాదులు కావచ్చు, సంఘ విద్రోహులు కావచ్చు, నేరం జరుగుతుంది అని తెలిసినప్పుడు ఎవరి ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఏం కుట్ర ఉంది, కుట్రను బయట పెట్టే కోణం కావచ్చు, వీటిల్లో ఫోన్ ట్యాపింగ్ లీగల్ అంటున్నారు. అది కూడా హోంశాఖ అనుమతించాలి, రాష్ట్ర ప్రభుత్వం అమలు, రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్ పోవాలి, ఫలానా వాళ్ళ ఫోన్ నెంబర్లు మేము ట్యాప్ చేస్తామని. అప్పుడు మాత్రమే, ఎందుకంటే తంతి తపాలా చట్టం ఏదైతుందో, టెలిఫో టెలిగ్రాఫిక్ టెలిఫోన్ చట్టం ఏదైతుందో అది వాళ్ళది, ఏది మన కేంద్ర ప్రభుత్వం కనుక అక్కడి నుంచి ఇవ్వాలి. ఇండియన్ రైల్వేస్ అంటాం కానీ తెలంగాణ రైల్వేస్ ఉండదు. అట్లానే మనకు ఇండియన్ కరెన్సీ అంటాం, అంటే భారత రాజ్యాంగంలో భారత ప్రభుత్వానికి కొన్ని అధికారాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని అధికారాలు ఉన్నాయి, ఉమ్మడి లిస్టులో కొన్ని ఉంటాయి. దాన్ని బట్టి ఇందులో ఈ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది చేయ చేయదలుచుకుంటే ఇది పద్ధతి. ఇది కాకుండా చేస్తే ఇల్లీగల్ అవుతుంది. అంటే ఎలాంటి హోంశాఖ రాకుండా రాయకుండా వీళ్ళు ఇష్టమైనట్టు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళకు వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న రాజకీయ ప్రత్యర్థుల కార్యకలాపాలు తెలుసుకునే క్రమంలో చేసేది పూర్తిగా ఇల్లీగల్ అంటున్నారు. ఆ రాజకీయ కార్యకర్తలది కూడా ఇల్లీగల్ పని ఏమైనా చేస్తుంటే తెలుసుకోవచ్చు. కానీ ఫోన్ ట్యాపింగ్ అనేది లీగల్గా కేంద్ర ప్రభుత్వం నుంచి ఫలానా ఫలానా ఫోన్ నెంబర్లు ఫలానా వ్యక్తులకు సంబంధించి ట్యాప్ చేయొచ్చు అని ఆర్డర్ వచ్చినప్పుడే లీగల్ లీగల్. అంటే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ జరుగుతలేదా? జరుగుతుంది కదా. నేనేమంటున్నా, లీగల్ ట్యాపింగ్ ఎప్పుడైనా జరగాల్సిందే, ఇల్లీగల్ ట్యాపింగ్ ఎప్పుడు జరిగినా తప్పు తప్పే, ప్రభుత్వం చేసిన తప్పే, వ్యక్తిగతంగా ఎవరైనా చేసిన తప్పే. హరీష్ రావు కేసులో సమస్య ఏంది? హరీష్ రావు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది అంటున్నారు. నేనేమంటున్నానంటే అధికారులు ఆర్డర్లు జారీ చేస్తారు తప్ప ప్రజాప్రతినిధులు ఆర్డర్లు జారీ చేయరు. ఒకే ఒక్కరికి సర్పంచ్కు చెక్ పవర్ ఉంది. ఇప్పటికి కూడా సర్పంచ్ చెక్ పవర్ కూడా సగం పనిచేశారు. ఎవరికంటే ఉప సర్పంచ్కి పంచిన సందర్భాలు, అంతకుముందు కార్యదర్శులకు పంచిన సందర్భాలు. భారతదేశంలో రాష్ట్రపతికి కూడా డైరెక్ట్ చెక్ పవర్ లేదు, కానీ సర్పంచ్కి మాత్రం ఇప్పటికీ ఉంది సంతకం పెట్టే అధికారం. కానీ మిగతా రాజకీయ నాయకులు ఎవరికి కూడా ఎగ్జిక్యూటివ్ అధికారం లేవు ఇప్పటికి కూడా. ఏదైనా సరే సంతకం పెట్టి చెక్ విడిచిపెట్టండి, కానీ ఏం చేస్తారు వాళ్ళు? ఆదేశిస్తారు మౌఖికంగా. కొన్ని ఫైళ్ళ మీద సంతకాలు కూడా తీసుకుంటారు, సంబంధిత మంత్రి సంతకాలు కూడా అగ్రిమెంట్ తీసుకుంటారు అంతవరకే. కానీ కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి, కానీ అధికారులు చేసే పని రాజకీయ నాయకులు చేయలేరు, రాజకీయ నాయకులు చేసే పని అధికారులు చేయలేరు. ఇప్పుడు హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ ఆదేశాలు ఇచ్చే ఏమైనా కాగితం ఉంటే అరెస్టు సక్రమం. అది కాగితాలు ఉండవు, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చేసే పని నేను చెప్పిన పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర హోంశాఖ కేంద్ర హోంశాఖకు పంపి ఏది ఆదేశం తెప్పించుకొని అప్పుడు మాత్రం ట్యాపింగ్ చేయాలి. అందులో మంత్రి సంబంధం ఏముంది? పోనీ హరీష్ రావు గతంలో హోంమంత్రి కాదు, గతంలో ఆర్థిక మంత్రిగా చేసిండు, కానీ హోంమంత్రి చేయలే కదా. అటువంటి అప్పుడు ఎక్కడ ఆదేశాలు ఇచ్చినట్టు అనే సమస్య వస్తుంది. రెండోది, ఇవాళ హరీష్ రావును ఒక్కరిని అరెస్ట్ చేయడమో కాదు, అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తీగ కద తీగ లాగితే డొంకంతా కదిలే పరిస్థితి ఉండే. కానీ సంవత్సరంగా ఈ డొంక ఎందుకు కదులుతలేదు, ఎక్కడ దాకా పోతుంది, బిగ్ బాస్ ఎవరు అనే ముచ్చట ప్రతి దానిలో వస్తుంది. బిగ్ బాస్ కేసీఆరా, కేటీఆరా, హరీష్ రావా, ఈ అనుమానాలు వచ్చినప్పుడు మరి తీర్చే పని ఎవరు చేయాలి? ఇప్పటిదాకా ఆరోపణలు చేసుకుంటూ బురద చల్లుకుంటూ పోయే ప్రభుత్వాలు మరి ప్రభాకర్ రావును విదేశాల నుంచి ఎందుకు రప్పించలేకపోతున్నారు? ఇంకా ఇంకొక ఆయన విదేశాల చిక్కుని ఎందుకు రాని రప్పించలేకపోతున్నారు? దేశంలో అరెస్ట్ అయిన వాళ్ళకి బెయిల్ దొరికి వాళ్ళు ఎదిరించక తిరుగుతుంటే మరి వాళ్ళు సాక్షులను ప్రభావితం చేయరా? వీటన్నిటిని పక్కన పెట్టి కేవలం రాజకీయ ఆరోపణలకు మాత్రమే ఇది బాగా దీన్ని పెద్దగా చేసుకుందాం అనుకుంటే దీనివల్ల ఫలితం లేదు. సంవత్సరం అయిపోయింది, పోనీ ఇప్పుడు కొండను తవ్వారు, ఎలకనైనా పట్టారంటే ఇంకేం లేదు. కాదు కాదు ముందుంది మసల పండుగ అని చెప్పి ప్రభుత్వం అంటుంది. కాదు కాదు మేము ఏం చేయలేదని ప్రతిపక్షం అమాయకంగా నటిస్తున్నది. ఈ రెండు తప్పి అంటున్నాడు. కానీ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే హరీష్ రావు ఫలానా చక్రధర్ గౌడ్ అనేట ఆయన, ఎందుకంటే ఇప్పుడు కేసులో అరెస్ట్ చేసింది ఆ కేసులోనే, ఆయన ఆయన ఫోన్ ట్యాపింగ్ చేయమని ఎక్కడైనా ఎవరికైనా ఫోన్లో చెప్పిండా, లేకపోతే ఆదేశాలు ఇచ్చిండా, లేకపోతే ఏం చేసిండు రుజువు లేకుండా ఎట్లా పెడతారు? అంటే నేను కూడా పోయి గవర్నర్ మీద ఫిర్యాదు చేస్తాను, నేను కూడా పోయి మంత్రి మీద ఫిర్యాదు చేస్తా, దానికి లీగాలిటీ ఉందా లేదా చూడాలి కదా. అంటే ప్రైమరీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ దాఖలు అవుతుంది కాదంటలేదు. ఎఫ్ఐఆర్ తర్వాత ప్రైమరీ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలిసి ఆ ఎఫ్ఐఆర్ని స్క్రాచ్ చేయడమా, లేకపోతే దాన్ని అంగీకరించడమా, ఆ తర్వాత కేసు కట్టి వీళ్ళు అరెస్ట్ చేయడమా, అరెస్ట్ అవసరమే లేదా, ఇవన్నీ ఆలోచించాలి కదా. అందుకని ఇవాళ హైకోర్టు తాత్కాలికంగా హరీష్ రావుకు మనం అరెస్ట్ చేయొద్దని చెప్పి ఎందుకు ఇచ్చిందంటే వ్యక్తి స్వేచ్ఛకు మించిన రాజ్యాంగం లేదు. వ్యక్తి తప్పించుకొని పారిపోతున్నాడు, విదేశాలకు వెళ్ళిపోతాడు, విమానం ఎక్కేస్తున్నాడు, మళ్ళీ దొరకడు, లుక్అవుట్ నోటీసుల దాకా ఎందుకు పోదాం, ఇక్కడనే అరెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మాత్రమే, పారిపోతుంది అన్నప్పుడే మాత్రమే ఎంత పెద్ద కేసులోనే అరెస్ట్ చేయాలి.
నాన్ బెయిల్ లోపల అరెస్టే లేదు, ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వాలి, సమన్లు పిలవాలి, సమన్లు చేయాలి, రమ్మనాలి. కానీ ఏదైతే అంతకంటే క్రిమినల్ కేసుల్లో మనకి ఏదైతే నాన్ బెయిల్ ఉందో వాటిని అరెస్ట్ చేసే అధికారం ఉంది. అరెస్ట్ కూడా చాలా మినిమమైజ్ చేయమని అంతకుముందు సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చెప్పింది. మీరు వ్యక్తి స్వేచ్ఛను హరించకండి, వ్యక్తి కనుక పారిపోతున్నా అనుకున్నప్పుడు మాత్రమే మీరు చేయండి, కానీ వ్యక్తి స్వేచ్ఛను హరించకండి అని ఎన్నోసార్లు ప్రభుత్వం చెప్తుంది కదా. మరి హైకోర్టు సుప్రీంకోర్టు చెప్పింది కదా, మరి ఎందుకు చేస్తున్నారు ఇట్లా అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మనకు కేవలం రాజకీయ కక్ష సాధింపు కోసం మాత్రమే ఈ అరెస్టులు కొనసాగుతుంది. ఇది ఎట్లా ఉందంటే బదలా ఒకరిని ఒకరిని మించి ఒకరు చేస్తున్నారు. ఈట్కా జవాబ్ పత్తర్ సే దేతా. గత ప్రభుత్వం మమ్మల్ని అరెస్ట్ చేసింది, మేము వీళ్ళని అరెస్ట్ చేస్తాం. రేపు పొద్దున ఇంకో ప్రభుత్వం వచ్చి ఇంకో బీజేపీ అధికారంలోకి వస్తుండొచ్చు, వీళ్ళిద్దరు పని పడతారు కదా, అప్పుడు కాంగ్రెస్ పని పడతారు, మనకు బీఆర్ఎస్ పని పడతారు. అంటే ఇట్లా నాయకులు నాయకులను ఒకరి మీద ఒకరిని అరెస్ట్ చేసుకుంటూ ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ అరెస్ట్ల పర్వం కొనసాగుతుంటే అసలు పని ఇప్పుడు అంటే వీళ్ళందరూ తప్పు చేయలేదు, వీళ్ళందరూ మంచివాళ్ళు, సచ్చరిత్రులు అంటలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదంటున్నారు. ఆనాటి మనకు ఆధార్ కార్డు నుంచి మొదలు పెడితే జిఎస్టీ వరుసగా చూసుకురండి, ఏదైనా సరే కాంగ్రెస్ బీజేపీ కేంద్రంలో ద్వంద్వ వైఖరి. తాము సమ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాన్ని విమర్శిస్తారు, తాము అధికార పక్షంలో ఉన్నప్పుడు సమర్థిస్తారు. పన్నుల పెంపు కూడా అట్లాగే ఇవాళ చూస్తున్నాం కదా. ఇప్పుడు ఏదైనా సరే ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయమని రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఇప్పుడేమో ఎల్ఆర్ఎస్ డబ్బులు నువ్వు తీసుకుంటా అంటాడు. ఇవన్నీ చూస్తే అర్థమైంది ఏంటంటే గూఢచర్యం సహజమే, అట్లాగే ఫోన్ ట్యాపింగ్ కూడా లీగల్గా కరెక్టు, ఇల్లీగల్ చేస్తే ఇంతటి ఆయన జైలుకు పోవాలి, దానికి రుజువులేవి సాక్ష్యాలు ఏవి అని కోర్టులు అడుగుతాయి, ప్రజాస్వామ్య ప్రియులు అడుగుతారు. మీ రాజకీయ కక్షల కోసం రా రాష్ట్రాన్ని రావణ కష్టం చేయకండి, మీరు పరిపాలన సాగించండి. పరిపాలన సజావుగా సాగిస్తే ప్రజలు హర్షిస్తారు, మళ్ళీసారి మీకే అధికారం ఇస్తారు. అది విడిచిపెట్టి మీ కక్షపూర్తి చర్యలు చేసుకుంటే త్వంసుంటా అంటే త్వంసుంటా అనే పరిస్థితి వస్తుంది.